మరి అమావాస్య ఉండే పాడ్యమి రోజున Ugadi చేసుకోకూడదని చాలామంది అంటుంటారు, నిజమేనా?
ఇంకా నిన్న మొన్న ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్నారు. పైగా ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో చూసా, నాకే వచ్చింది. అసలు అమావాస్య ఎక్కువ ఉండి ఆ తర్వాత పాడ్యమి ఉంటే ఆ రోజు చేయకూడదని ఒక మహాపండితుడు కూడా ఒక వీడియో పెట్టాడు. తెలంగాణకు చెందిన ఒక మహాపండితుడు, అమావాస్యతో కలిసినటువంటి పాడ్యమి రోజున చేయకూడదు అని. మీకు తెలుసో లేదో కానీ ఒక్కసారి గనక గత యాభై సంవత్సరాల లోపలికి పోతే అటు పూర్వగణితం ఇటు దృగ్గణితం ఒకే రోజు తేడా లేకుండా Ugadi వచ్చిన సందర్భాలు కో కొలలున్నాయి. విభవనామ సంవత్సరం దగ్గరికి వెనక్కి వెళ్తే అనేక సందర్భాలలో అమావాస్య ఏడు గంటల దాకా ఉండి ఆ తర్వాత పాడ్యం వచ్చి తెల్లవారు సూర్యోదయం కూడా లేకుండా ముందు రోజు చేసుకున్న సందర్భాలు ఎవరైతే మాట్లాడారో అదే రాసిన వారి పంచాంగంలో ఉంది. అంటే అమావాస్యతో కూడినటువంటి పాడ్యం మంచిది కాదట. అమావాస్యతో కూడిన పాడ్యమి మంచిదా మంచిది కాదా అని కాదు, రెండు గణితాల్లో రెండవ రోజు సూర్యోదయం తిథి లేనప్పుడు కంపల్సరిగా చేసుకుంటారు. కనుక అమావాస్యతో కూడిన పాడ్యం మంచిది కాదని ఎక్కడా లేదు. గతంలో అనేక సందర్భాల్లో అమావాస్యతో కూడిన పాడ్యమి రోజున Ugadi వచ్చింది. ఈ రెండు గణితాల వారు మేము ఇచ్చాము, పండగలు చేసుకున్నాము, సమస్యలంటూ ఏమీ లేవు, ధర్మశాస్త్రంలో ఉన్నది. ఈ సంవత్సరం ఈ మాట తరచుగా ఎందుకు వస్తుందంటే, మేము మార్చి ఇరవై ఎనిమిది అన్నాం, అవతల వ్యక్తులు మార్చి ఇరవై తొమ్మిది అన్నారు. అయోమయంలో పడింది ఎవరు? ప్రజలు. అయోమయంలో పడినటువంటి ప్రజలకి కొంచెం ఊరటనివ్వాలి. వాడు ఉన్న పలంగా మంగళవారం పండగ చేసుకుంటే నాశనం అయిపోతారనే భయము ఆందోళన చెప్పే రీతిలో వాట్సాప్లో హల్చల్ చేస్తున్నాయి. మంగళవారం కనుక చేస్తే ప్రభుత్వాలకు ఇబ్బంది, అనేక సమస్యలు వస్తాయి, పండగ చేసుకోకూడదని చెప్పి అంతా రాస్తాడు. రాసి కింద బ్రహ్మశ్రీ అని పెట్టి ఏదో ఒక పేరు పెట్టి జ్యోతిష్య పండితులు అని పెట్టి ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇస్తారు. ఇచ్చి ఈ వివరము, ఇది నా అభిప్రాయము అని చెప్తారు. ఆ తర్వాత అది రిసీవ్ చేసుకున్న మరొక జ్యోతిష్య పండితులు ఏం చేస్తారంటే ఆ కింద ఆ పేరు తీసి తన పేరు పెట్టుకొని తన ఫోన్ నెంబర్ పెట్టుకొని ఇది నా అభిప్రాయము అంటారు. అసలు విషయానికి వస్తే కొస మెరుపు ఏమిటంటే, ఈసారి మేము ఇరవై ఎనిమిది వారు ఇరవై తొమ్మిది అన్నారు గనక ఈ సమస్య వచ్చింది. ఒకవేళ మేము మాకు వారికి ఎక్కడా తేడా లేకుండా మంగళవారం వచ్చిందనుకో, ఈ వాట్సాపుల్లో పెట్టే జ్యోతిష్య పండితులు పెడతారా? అనవసరంగా పెట్టి ప్రజల దృష్టిలో చాలా వరకు వారి పేరు ప్రఖ్యాతులు పోగొట్టుకునే విధంగా చేస్తున్నారు. ఒకవేళ మంగళవారమే Ugadi చేయకూడదు అని ఉంటే పంచాంగ రచనలోనే అంటే సూర్య సిద్ధాంతంలోనే ఆ మహర్షులు ఇచ్చే సమయంలోనే ఏమని ఇవ్వాలా, మంగళవారం ఎక్కడానికి వస్తే ఎలాంటి పరిస్థితుల్లో కూడా ముందు రోజు చేసుకోండి, తర్వాత రోజు చేసుకోండి మాకు ఉండి ఉండేది. కానీ లేదే, ప్రతి పది సంవత్సరాల్లో చూస్తే ఒకటి రెండు మంగళవారాలు వచ్చి ఉంటాయి. మరి ఇరు గణితాల వారు మంగళవారం చేసే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మార్చి ఇరవై తొమ్మిది Ugadi చేస్తే మా పంచాంగం ప్రకారం దేశమంతా జరుపుకున్నారు. కేవలం వారి వారి పంచాంగాలను, భద్రతను, వాటి ఉనికిని కాపాడుకోవటం కోసంగా ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారు. ఆ తర్వాత నాకు ఇలాగే వాట్సాప్ వస్తే ఫోన్ చేశారు. హలో ఎవరండి అన్నారు. నేనేం చెప్పానంటే, నేను Srinivasa Garageya మాట్లాడుతున్నాను, ఫలాని వారేనా అన్న. అయ్యా నమస్కారాలండి. మరి ఇది ఏమిటి ఇట్లా వచ్చింది అని వారు చెప్పిన మాటలు విని నిర్ఘాంతపోయాను నేను. అదేమిటి ఇలా ఇచ్చావు వాట్సాప్లో అంటే, సార్ నన్ను ఒక పంచాంగర్త గారు ఈ మాదిరి పెట్టమని చెప్పారు సార్, పెట్టాను సార్. నాకు వారికి చిన్న స్నేహితము, అంతకుమించి ఏం కాదు సార్, నేనే నాలుగు పేర్లతో పెట్టి పంపించాను సార్ అన్నారు. నేనన్నా, ఓ ఆ విధంగా చేసిన వల్ల ప్రజలలో ఒక తప్పుడు సంకేతాలు వెళ్తాయి కదా అంటే, నేను ఆ మాట చెప్పాను సార్, మార్చి ఇరవై ఎనిమిది Ugadi కదా అంటే, నీకెందుకయ్యా పెట్టవయ్యా బాబు అని గట్టిగా వాదించిన కారణంగా నేను పెట్టాను సార్, సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ అన్నాడు. అంటే ఈ విధంగా కూడా వారి వారి ఉనికిని కాపాడుకోవటం కోసంగా తప్పుడు సంకేతాలు ప్రజల్లో వెళ్ళటానికి ఉపయోగకరంగా ఉండేలా వస్తున్నాయి. మంగళవారం చేయకూడదు, మంగళవారం చేస్తే సమస్యలు వస్తాయని. కనుక మంగళవారం సమస్యలు రావు. మంగళుడు శుభకరమైనడు. ఆ మంగళుడు శరీరంలో ఉండబట్టే మనకి రక్తమాంసాలు ఉంటున్నాయి. కనుక మంగళవారం చాలా ఆచరణీయము, ఆమోదయోగ్యమే తప్ప అనుకూలం కాదు అనుకునేవారు అలాంటి భ్రాంతి నుంచి బయటకు పట్టడానికి ప్రయత్నం చేయండి.